Welcome to AP Today News. Worldphysiotherapyday సందర్భంగా ఈరోజు VAPMS కళాశాల ఆధ్వర్యంలో కొమ్మాది జంక్షన్ నుండి పిఎంపాలెం కళాశాల వరకు ప్రజలకు అవగాహన కల్పించినందుకు నినాదాలు చేస్తూ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఫిజియోథెరపీ వల్ల జరిగే లాభాలు ఇతర వైద్య భాగాలతో పాటు శారీరక చికిత్స ఎంతో ప్రాధాన్యత, నొప్పులకి ఫిజియోథెరపీ ఎంతగానో పనిచేస్తుంది, పలు కార్యక్రమాలు చేపట్టారు. వృద్ధాశ్రమంలోకి వెళ్లి అక్కడ ఉన్న వృద్ధులకి ఎంతో నొప్పులతో బాధపడుతూ ఉన్న వారికి ఫిజియోథెరపీ ద్వారా నొప్పుల్ని ఉపశమనం చేసి నొప్పులు రాకుండా ఎలా ఎక్సర్సైజ్ చేయాలి అని నేర్పిస్తాం. అలాగే స్పోర్ట్స్ విభాగంలో కూడా ఫిజియోథెరపీ అనేది ఎంతో ముఖ్యమైనది. అలాగే VAPMS కళాశాల యాజమాన్యం ప్రతిరోజు 9 నుండి 12 గంటల వరకు ఉచితంగా ఫిజియోథెరపీ సేవలు అందిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రతిరోజు సుమారు 80 మంది సేవలను వినియోగించుకుంటున్నారని అన్నారు.
MS College of Physiotherapy college principal గా పనిచేస్తున్నాను. నేడు ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా మా విద్యార్థులందరూ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఫిజియోథెరపీ అంటే ఏంటి, ఫిజియోథెరపీ వల్ల ఈ లాభాలు ఏం జరుగుతాయి, వాళ్ళకి అతర వైద్య భాగాలతో పాటు ఈ శారీరక చికిత్స విభాగం ఏ విధంగా పనిచేస్తుంది, వాళ్ళ యొక్క నొప్పులు అనగా కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి, తరచుగా బాధపడే వ్యాధులు, అలాగే న్యూరలాజికల్ సంబంధించిన వ్యాధులు, వాటిని ఎలా నివారించాలో తెలియజేయటకు ప్రజల్లోకి అవగాహన తీసుకొచ్చుటకు కేవలము ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందండి. దీని తర్వాత పలు కార్యక్రమాలు మేము చేపట్టాము. Saint Joseph old age home కూడా విజిట్ చేయడం జరుగుతుందండి. ఈ రోజు ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం వాళ్ళు ఇచ్చిన సందేశం ప్రకారంగా హెల్దీ ఏజింగ్ అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్లో అందరూ మంచాన పడి ఉంటారు. ఆ విధంగా కాకుండా ఫిజియోథెరపీని ఫాలో అయినట్లయితే మంచం పడకుండా ఓల్డ్ ఏజ్ లో కూడా కుర్రాళ్ళ వల్లే తిరిగేటట్లుగా చేయుటకు ఫిజియోథెరపీ మంచి ట్రీట్మెంట్ గా ఉన్నది. మీకు తెలిసినట్లుగానే స్పోర్ట్స్ విభాగంలో కూడా అందరికి ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి ఫిజియోథెరపీ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే మాకు రోజు మా కాలేజీలో ఓపీ కూడా ఉందండి. అది ఉచిత సేవలు అందిస్తున్నారు. ఫిజియోథెరపీ డైలీ 9 నుంచి 12 వరకు ఫిజియోథెరపీ సేవలు పిఎం పాలెంలో నందలి VAPMS College of Physiotherapy out patient physiotherapy unit లో ట్రీట్మెంట్లు ఇవ్వబడుతున్నాయండి. రోజు 85 మంది పేషెంట్స్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఇంకా ప్రాంతాలకి ఇలాగ ఒక క్లినిక్ ఉన్నది, ఇలా ఫిజియోథెరపీ అనే వైద్యం ఉన్నదని తెలియజేయటకు మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేపట్టాం. ఈ అవకాశం thank you. మేము ఈరోజు కొమ్మాది హైవే దగ్గర నుంచి అక్కడ వాటర్ ఫ్రంట్ అని కొమ్మాది పెట్టారండి, అక్కడ వరకు వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ ఒక ఏరియా ఎంచుకొని అలా చేస్తున్నాం. అది ఓవరాల్ స్టూడెంట్స్ 250 మంది ఇప్పుడు పాల్గొన్నారండి. ఇంకా కొంతమంది ఓల్డ్ ఏజ్ హోమ్ కి వెళ్ళారు.
సార్, మీరు ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్తే ఏం చేయగలుగుతారు?
ఓల్డ్ ఏజ్ హోమ్ థీమ్ ప్రకారం చెప్పినట్లుగా, వరల్డ్ కాన్ఫెడరేషన్ ఫిజికల్ థెరపీ చెప్పినట్లుగా, మనకి ఓల్డ్ ఏజ్ పీపుల్ కి, మంచాన్ని పడిన వాళ్ళకి ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, అసలు మంచం పడకుండా చివరి దశ వరకు ఎటువంటి ఎక్సర్సైజ్ చేస్తే మనము తిరిగి మామూలుగా అందరితో పాటు ఫిట్నెస్ ఉంది. నేడు చూస్తుంటే అప్పుడప్పుడు పేపర్లు చదువుతాం, 100 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చినప్పటికీ కొంతమంది ఇంకా స్పోర్ట్స్ ఆడుతున్నారు, బ్యాడ్మింటన్ ఆడుతున్నారు, అవన్నీ ఎలా జరుగుతుంది అంటే వాళ్ళు ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నారండి.
మీరు వాళ్ళకి ఏమైనా ఎక్సర్సైజ్ చెప్తారు?
సో ఫిజికల్ థెరపిస్ట్ ఆధ్వర్యంలో వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ ఎక్సర్సైజులు కానీ అన్ని చేశారనుకోండి అభ్యాసాలు, వాళ్ళు కూడా అందరం కూడా మన ఆల్రెడీ 70-80 అనేది మన లైఫ్ స్పాన్ ఉంది. ఆ 80 సంవత్సరాలు కూడా హాయిగా ప్రశాంతంగా ఇండిపెండెంట్ గా, ముఖ్యంగా స్వతంత్రంగా వాళ్ళ మటుకు వాళ్ళు బతకగలుగుతారు, ఒకరి మీద ఆధారపడకుండా.
ఏమైనా థెరపీ చెప్తారు?
అంటే ఫిజియోథెరపీలో ఎక్సర్సైజెస్ మెయిన్ అండి. మేము చేతులతో నయం చేస్తాం కాబట్టి ఇప్పుడు పిల్లలు స్లోగన్స్ కూడా అవే చెప్తున్నారు, చేతులతోటి పనిచేద్దాం నొప్పులను నివారిద్దాం అన్నట్లుగా స్లోగన్ చెప్తున్నారు. సో దాని ద్వారా ప్రజలకి అంటే మందులు ఇవన్నీ వాడి వాళ్ళ ద్వారా ఇతర ప్రాబ్లమ్స్ తెచ్చుకోకుండా కేవలం చేతులతో ఎక్సర్సైజులు, చేతులతో చేసే కొన్ని రకాల ఫిజియోథెరపీ టెక్నిక్స్ వలన వాళ్ళకి నయం జరుగుతుంది. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అందువల్ల అందరూ ఈ ఫిజియోథెరపీని ఎంచుకొని వైద్య ఇటువైపు వెళ్ళాలని. ఇతర దేశాలు ఆల్రెడీ ముందుగానే ఫిజియోథెరపీని ఫాలో అవుతున్నారండి. మన దేశంలో కూడా ఇకపైన రానున్న కాలం అంతా ఫిజియోథెరపీదే అంతా ఆవరించి ఉంటుందని మేము అనుకుంటున్నామండి.
Sir, ఒక్క నిమిషం.
Thank you very much.
ఇప్పుడు ఫిజియోథెరపీకి రావాలంటే మన గవర్నమెంట్ హాస్పిటల్ రాయించుకొని రావాలా, డైరెక్ట్ గా మీ దగ్గరికి వచ్చారు?
అండ్ మేము ప్రస్తుతానికైతే రెఫరెన్స్ తీసుకున్నామండి. ఎందుకంటే నడువులో నొప్పి ఉన్నది అనుకోండి, కేవలం నడువు నొప్పికి సంబంధించిన ఫిజియోథెరపీ చేయొచ్చు. బట్ కొంతమందికి అది ఇన్ఫెక్షన్ ద్వారానో, క్యాన్సర్ ద్వారానో, ట్యూమర్ ద్వారానో కూడా వచ్చే అవకాశం ఉంటది. అందువలన డాక్టర్ గారిని సంప్రదించి వాళ్ళు చికిత్స చేశాక మీరు ఫిజియోథెరపీకి వెళ్ళండి అని చెప్పాక మీరు డైరెక్ట్గా వస్తే ఫిజియోథెరపీ చేయించుకోవడం మంచిదండి.